ఆకాశవాణి విజయవాడ కేంద్రం ప్రకటించిన కార్యక్రమం వెంటనే వింటారు.
ఆకాశవాణి ఆవిడ నాటిక వింటారు. రచన శ్రీమతి పి సత్యవతి, నిర్వహణ శ్రీ అబ్దుల్ ఖుదూస్, నిర్మాణ సహకారం శ్రీ ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి. ఇందులో శేషు శ్రీమతి అద్దంకి కళాప్రభాకర్, రోషిణి శ్రీమతి బొర్రా విజయదుర్గ, దీపక్ డాక్టర్ రెంటపల్లి రవీంద్రభాస్, మామయ్య శ్రీ రెంటుచింతల రామచంద్రరావు, అన్నయ్య శ్రీ అనంత హృదయరాజ్, అత్తయ్య ధూళిపాల బాల, తారాదేవి శ్రీమతి మారోజు రేణుక, పార్వతి చివుకుల వసంతరాగిణి, బంధువులు శ్రీ అడవి శంకర్రావు, శ్రీ ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి. వినండి ఆవిడ నాటిక.
నాన్న, నాన్న, నాన్న,
రామ్మ రోషిణి రా, అంతా అయిపోయింది. ఈ ఇంటితో నీకు రుణం తీరిపోయిందమ్మా.
అత్తయ్య.
రోషిని, కారులో వస్తున్నంతసేపు ఏడుస్తూనే ఉన్నావు. ఓర్చుకో రోషిని, కాస్త ఓర్చుకో.
దీపక్, నాన్న కట్టించిన భాగ్య నిలయంలో నాన్ననిలా ఎప్పుడూ ఊహించలేదు దీపక్. చూడు, నాన్న నీ షామియానా కింద మంచు పెట్టెలో నిర్జీవంగా నాన్న ఎప్పుడూ ఊహించలేదు దీపక్.
ఊరుకో రోష్మి, ఊరుకో.
ఇక్కడ చూడు దీపక్, అంతా సిద్ధంగా ఉంది. రావలసిన వాళ్ళంతా వచ్చారు. నిన్నటిదాకా ఆయన్ని నానా మాటలన్న వాళ్ళంతా వచ్చారు. వచ్చిన పని కాస్త అయిపోగానే వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. పాపం ఎంతసేపటి నుంచి నాకోసం ఎదురుచూస్తున్నారో. వాళ్ల కుర్చీల కింద నలిపి పడేసిన కాఫీ కప్పులు, విసిరేసిన సిగరెట్ పీకలే చెప్తున్నాయి. అందరికీ తత్వం బాగానే వంటబట్టింది. పుట్టినాక చావు తప్పదు, అంత్యక్రియలు తప్పవు.
ఈ మాత్రం దానికి కాఫీలు తాక్కుండా తలనొప్పులు తెచ్చుకోవడం ఎందుకు? ఆ మూలన చేరిన ఆడవాళ్ల కబుర్లు అంతే. ఇలాంటప్పుడే కదా నలుగురు కలిసేది. నన్ను చూడగానే అందరి మొహాలు తెరిపిన పడ్డట్టున్నాయి.
కానివ్వండి కానివ్వండి, అపరాహ్నం కావచ్చింది. ఆ సామానంతా వచ్చిందా?
అవన్నీ సిద్ధం చేసే ఉంచారు.
మంచిది మంచిది.
వచ్చిన పని అయిపోయినట్టుగా ఎంత నిశ్చింతగా పడుకున్నాడో. మొన్న వేసవిలో వచ్చినప్పుడు ఎగిరెగిరి నాతో బ్యాడ్మింటన్ ఆడిన మనిషి. నిన్నగాక మొన్న నా కూతురుతో ఫోన్లో అరగంట గలగల మాట్లాడిన మనిషి. మూన్నాళ్ల ముచ్చట కోసం ఇందరి అవహేళనకు గురైన మనిషి.
ఆయనంత స్నేహశీలి ఇంకెక్కడా ఉండడు. నాకు సర్జరీ అయినప్పుడు ఎంత సాయం చేశాడు. ఇంటి నుంచి పది రోజులు క్యారియర్ కూడా పంపించాడు.
నిద్ర లేచి లేవగానే మల్లెపువ్వు లాంటి బట్టలతో వాకింగ్కి వచ్చేవాడు కదండి.
ఎంత హుషారుగా ఉండేవాడో. చిరున చీదినట్టే ఉండేవాడు కాదు. ఇంతలోనే ఏమైందో.
అబ్బాయి రాజు, గంధపు చెక్క, ఆవు నెయ్యి, చిన్న మెత్తు బంగారం అన్నీ సిద్ధంగా ఉన్నాయా?
ఆ మామయ్య గారు, ఆ అన్నీ ఉన్నాయండి, అవన్నీ సిద్ధం చేసే ఉంచారు.
మంచిది మంచిది.
చూశారా దీపక్, ఎంత ఆత్రమో సాగనంపడానికి.
అంతే కదా,
అంతా మొక్కుబడిగా కృతకంగా. ఇన్నేళ్లుగా ఇంట కాలు పెట్టని అన్నయ్య వదిన, అత్తయ్య మామయ్య ఇప్పుడు ఈ వ్యవహారాన్నంతా భుజాన్నేసుకున్నట్టున్నారు.
తప్పదు కదా.
ఇల్లంతా వదిన బంధువులే కనపడుతున్నారు.
అవునవును.
ఇంతకీ ఏది ఆవిడ కనపడదే? ఎక్కడా?
ఎంత ఆశపడిందో ఆవిడ. పాపం అంతా గాలి బుడగలా పేలిపోయింది. ఏం చేస్తాం, కొందరివి నష్టజాతకాలు, ఎంత చేసినా బాగుపడవు.
అవును, ఆవిడ ఆవిడ అంటున్నారు, ఇంతకీ ఎవరు ఆ ఆవిడ?
ఆవిడంటే మరెవరో కాదు, మా పిన్ని, మా నాన్న రెండో భార్య. అత్తయ్యకి ఆవిడంటే చాలా చిరాకు. ఎవరికి లేదు చిరాకు? అన్నయ్యకి లేదా, నాకు లేదా? మామయ్యకి కూడా ఆవిడంటే చిరాకే.
ఇంకా అక్కడే నిలబడ్డావే? రా తల్లి రా, చివరిసారి నాన్నను చూసుకో. మీ అమ్మ భాగ్యమ్మ పోవడంతోనే ఈ ఇంటికి శని పట్టింది. పదమ్మా, అంతా సిద్ధమైంది. అందర్నీ ఆయన కాళ్ళకి దండం పెట్టుకోమంటున్నారు. రా తల్లి.
వస్తున్నాను అత్తయ్య.
ఏమండి, అందర్నీ పిలిచారా?
ఆ అందరూ వచ్చారు. ఏది ఆవిడ? వచ్చి కాళ్ళకి దండం పెట్టమనండి.
పొద్దున్నుంచి ఆ మహాతల్లి గదిలో నుంచి బయటికే రాలేదు. దుఃఖం కదా మరి. మొహం చూడు మొహం. ఏ పార్వతీ, ఆవిడ పిలుచుకురా, వచ్చి దండం పెట్టుకోమను.
నిజంగా దుఃఖం కావచ్చు. పాపం ముఖం కమిలిపోయింది. పార్వతి, నువ్వెళ్ళి పిలుచుకురా ఆవిణ్ణి.
అలాగేనమ్మా. రాత్రేళ్ల నుంచి అమ్మ పచ్చి గంగ కూడా ముట్టలేదు. అంతా ఆరగా ఆరగా కాపీలు తాగుతూనే ఉండారు. పోనీ నేనిద్దామన్నా నన్ను వంటగదిలోకి సొరనిత్తే గందా. రోష్నమ్మా, నువ్వన్నా ఆ యమ్మ గొంతు కాస్త తడుపమ్మా.
సర్లే, నువ్వెళ్ళి పిలుచుకురా.
అలాగేనమ్మా.
రోషిని చెల్లమ్మ, నీ దగ్గర డబ్బేమైనా ఉందా? ఫోన్ రాగానే ఆదరా బాదరా పరిగెత్తుకొచ్చానే. ఎంత లేదన్నా ఈ పూటకి పదివేలు కావాలి.
నాన్న పోయాడంటే ఉన్న పాళాన కారులో పడ్డాను, కాని పర్సులో ఎంతుందో చూసుకోలేదన్నయ్యా. ఉండు, దీపక్ని అడుగుతాను.
ఆ అవసరం లేదు రోషిని, ఇవిగో బీరువా తాళాలు. డబ్బు తీసి అన్నయ్యకి ఇవ్వు.
అలాగే. దీపక్, ఇప్పుడు తాళం చెవులిచ్చిందే ఆవిడే మా పిన్ని.
అవునా?
పిడుగులాంటి మనిషి. నిన్న సాయంత్రం కూడా సూపర్ బజార్లో ఏవో కొనుక్కుపోయాట. ఇంతలోకే ఎట్టా వచ్చి పడిందో.
మాసివ్ హార్ట్ అటాకులు అలాగే వస్తాయి మరి. అయినా పిల్లల్ని అన్యాయం చేసిపోయాడు. పిల్లలు భాగ్యం ఈ ఇంటిని ప్రాణంలా చూసుకునేవాళ్ళు. మాయ మాటలు చెప్పి రాయించేసుకునే ఉంటుంది. ఎవరి సొమ్ము ఎవరు తినబుట్టారు ఎవరికెరుక. నేను పిల్లాడితో చెబుతూనే ఉన్నాను, ఇల్లు రాయించుకోరా నాయనా అని. వాడు తండ్రి మీద అలిగి కూర్చున్నాడాయి. ఇతగాడు ఇట్లా అర్ధాంతరంగా మాయమైపోయాడు.
మన ఆవిడికి వినబడేలా ఈ విషయం మాట్లాడుకుంటున్నా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంది చూశారా? రాయించుకునే ఉంటుంది. పెళ్లికి ముందు నక్కోరుబడ్డ పిల్లి కూనలా ఉండేది. ఇప్పుడు చూడు, మనిషి బాగా తేలింది, పులై కూర్చుంది. ఇంటి ఛాయలకు కూడా ఎవర్నీ రానిచ్చింది కాదు.
ఆవిడ రానిచ్చేదే ఉందిలే, మాకే మనసు రాక మానేశాం. నా చెల్లెలు భాగ్యం స్థానంలో ఇంకో మనిషిని చూడలేక ఇప్పటికైనా మించిపోయింది లేదు. అసలు సంగతి తెలిస్తే ఏదో ఒకటి చేయొచ్చు. ఆవిడికి ఏదో కొంత ముట్ట చెప్పి ఇల్లు ఆక్రమించుకోవచ్చు.
అవునవును, ఈయన కాచి నక్కలపాలు చేసినట్టు ఆయనతో అన్నేళ్లు కాపరం చేసిన భాగ్యం పిల్లలకి కాకుండా ఈ నడమంత్రం దానికి పోనివాలా ఏమిటి ఇల్లు? అది అన్యాయం.
అవునవును.
ఏమిటి బాబు, అప్పుడే బయలుదేరారా?
కొడుకుగా ఆయన అంత్యక్రియలు చేయటం నా ధర్మం అండి. మీరిచ్చిన డబ్బుకి ఈ చెక్కు తీసుకోండి. రోషిని, పద, మనమంతా కలిసి బయలుదేరదాం.
రోషిని, నువ్వు మరో నాలుగు రోజులుండమ్మా.
అలాగే.
ఏంటి అయితే రావా? అవునులే, నా మాట ఎప్పుడు విన్నావే నువ్వు? అప్పుడు వేసవిలో నేను వద్దన్నా వచ్చి పది రోజులున్నావు. సరే, నాన్న కోసం అనుకున్నాను. మరి ఇప్పుడు ఏముంది ఇక్కడ నీకు? పొమ్మన్న దాకా ఉంటావు ఇక్కడే?
కాదులే అన్నయ్య, రెండు రోజులు ఉండాలనుంది ఇంట్లో.
నీ ఇష్టం. నాకైతే ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండాలని లేదు, అమ్మా నాన్న లేని పరా ఇంట్లో. సరే, నేను వెళుతున్నా.
రోష్ని, ఇల్లు చాలా బాగుంది. దగ్గరుండి చాలా ప్లాన్డ్గా తన అభిరుచికి తగ్గట్టుగా కట్టించినట్టున్నారు మీ నాన్న.
అవును, వచ్చిన బంధువులంతా ఏదో విధంగా ఇంటి ప్రసక్తి తెస్తూనే ఉన్నారు. నాన్న పోవడం కన్నా ఇల్లు పోవడం వాళ్ళని ఎక్కువ బాధించినట్టుంది. అవును, ఇల్లు పోవడం బాధే, పుట్టిల్లు పోవడం బాధ కాదా? వాళ్ళకి ఇల్లు ఆస్తి, కానీ నాకో పుట్టిల్లు ఒక చల్లని విడిది, అలసిన మనసుకి అప్పుడప్పుడు ఆశ్రయం ఇచ్చే పూల తోట. ఇంకా లేదు, ఈ తోట మాకింక లేదు. అవును, ఆవిడ నన్నెందుకు ఉండమన్నట్టు లోపలేదో పని చేసుకుంటున్నట్టుంది. ఏమండి, ఈలోగా ఒక్కసారి నాన్నగదిని చూసొద్దామండి.
బాధపడకు రోష్ని, లోపలికి పద చూద్దాం.
ఏమండి, ఇది మా నాన్నగారి లైబ్రరీ. పొందిగ్గా సర్ది పేర్చిన పుస్తకాలు చూసారా? ఆయన కంప్యూటర్, సీడీలు, చిన్న బల్ల మీద గాజు పళ్ళులో పొద్దున్నే ఏరుకొచ్చిన పారిజాతం పూలు, బట్టల బీరువాలో సిద్ధంగా ఉంచిన తెల్లని వాకింగ్ డ్రెస్సులు, వాటి మధ్యన కలరా ఉండలు, ఆయన వాడే మూడు నాలుగు రకాల షూస్ శుభ్రంగా మెరుస్తూ, అంతా అప్పటి వాసన, అమ్మా నాన్నల వాసన.
రోష్ని,
అమ్మ ఉన్నప్పటిలాగే ఆ గోడ మీద ఫోటో, అందులో భాగ్య నిలయ నిర్మాణానికి రాళ్లెత్తిన కూలీల్లాగా ఇటుక తట్టలు నెత్తిన పెట్టుకుని అమ్మా నాన్న నేను అన్నయ్య అన్ని అన్నీ అలాగే అప్పటిలాగే. కానీ భాగ్యమే డిలీట్ అయిపోయిందనుకుంటే ఇప్పుడు ఆయన కూడా
రోష్ని,
సేవ్ అయింది ఈవిడ ఒక్కతే.
రోష్ని.
రోష్ని, ఇక్కడున్నావా?
అవును, ఇక్కడే ఉన్నాను. నాన్న వాసన పీలుస్తున్నాను. మీకన్నా ఇరవై సంవత్సరాలు పెద్ద ఆయన్ని మీరెలా పెళ్లి చేసుకున్నారు? కోర్స్ ఇంత త్వరగా పోతాడని అనుకుని ఉండరు. మేము అనుకోలేదు. ఆయన చాలా దృఢమైన మనిషి.
మీరంతా నన్ను చాలా ఏవగింపుగా ఆవిడ ఆవిడ అని చెప్పుకుంటున్నారు కదా. ఆ ఆవిడనైన నా పేరు శేషు అని నీకు తెలుసు. చెప్తాను ఆ శేషు కథ.
అమ్మా నాన్న బస్సు యాక్సిడెంట్లో పోయినప్పుడు మావయ్య ఇంట్లో ఉండి బతికిపోయాను. అత్తయ్యకి ఒంట్లో బాగాలేదంటే సాయానికి ఉండిరమ్మని అమ్మ పంపితే, అలా ఆవిడికి సాయం చేస్తే మనసు కరిగి తన కొడుకు చేసుకుంటుందని అమ్మ ఆశ. అవును మరి, ఉద్యోగం తప్ప మరే ఆధారం లేని నాన్న పాతికేళ్లొచ్చినా ఒక్కగానొక్క కూతురికి పెళ్లి చేయలేకపోయాడు. టెన్త్ పైకి చదివించలేకపోయాడు. పోనీ చిన్న పనేదైనా చేసుకోనీకపోయాడు. వాళ్ళ అంత్యక్రియలకు వెళ్ళి మళ్లీ దిక్కులేని దానిలా మామయ్య ఇంటికే తిరిగొచ్చి వాళ్లతో పాటు ఎందుకు పోయాను కానని ఎన్నోసార్లు అనుకున్నాను. పనిమంతురాలనైనా చూడ్డానికి బాగానే ఉన్నా మావయ్య ఎంత బతిమిలాడినా అత్తయ్య ఆమె కొడుకు కూడా నాతో పెళ్లికి ఒప్పుకోలేదు. తనతో సమానంగా చదివి సంపాదిస్తున్న అమ్మాయినే ఎంచుకున్నారు. ఇక కొడుకు పెళ్లి కాగానే అత్తయ్య వంట ఇల్లు నాకు అప్పజెప్పేసింది. అమ్మని నాన్నని వాళ్లతో నా పాతికేళ్ల జీవితాన్ని తలుచుకుని విచారించడానికి కూడా సమయం చిక్కకుండా రెండు దశాబ్దాలు వంటల్లో, అంటగిన్నెల్లో, బజారు పనుల్లో హడావుడిగా గడిచిపోతుండగా మామయ్యకి గుండెపోటొచ్చింది. ఆ గుండెలో స్టెంట్లు పడ్డప్పుడు మామయ్యను చూసుకుంటూ నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆ కాలనీలో ఉండే మామయ్య స్నేహితుడు రామారావు గారు, అంటే మీ నాన్నగారు, రోజు చూడ్డానికి వచ్చేవారు. మామయ్య ఆయనతో కష్టసుఖాలు చెప్పుకునేవారు.
ఆ సమయంలోనే మీ ఇద్దరికి పరిచయం అయిందా?
అవును,
అంత తక్కువ సమయంలో పెళ్లి ప్రస్తావన ఎలా వచ్చింది?
అదే చెప్పబోతున్నాను. మాటల సందర్భంలో మామయ్య ఏమన్నారంటే, నేను పోతే మా వాళ్ళు దీన్ని ఏమాత్రం కూడా చూడరు, తిన్నావా లేదా అని కూడా అడగరు, తీసుకొచ్చి దీన్ని ఉసురు పోసుకుంటున్నాను అన్నారు. దానికి రామారావు గారు, మీకేమీ అభ్యంతరం లేకపోతే మీ మేనకోడల్ని నేను పెళ్లి చేసుకుంటాను, ఆలోచించి చెప్పండి అన్నారు.
దానికి మీరు ఒప్పుకున్నారా?
వెంటనే ఒప్పుకోలేదు. మావయ్యని అడిగాను, పెళ్లి జీవనభృతి అని.
ఆయన ఏమన్నారో?
కొన్ని సందర్భాల్లో అలానే అనుకోవాలన్నారు. ఇంకా ఏమన్నారంటే, ఇరవై ఏళ్లు జీతం లేని నౌకరీ చేశావు ఈ ఇంటికి, నేను బతికుండి నీకేం చేయలేకపోయాను, ఏముంది నీకిప్పుడు? రామారావు నెమ్మదస్తుడు, భాగ్యమ్మ గారిని బాగానే చూసుకునేవాడు. ఆమెలా నిన్ను చూసుకోలేకపోయినా మీ అత్తయ్యలా మాత్రం ఉండడని నేను చెప్పగలను. నీ బ్రతుక్కొక ఆసరా అవుతాడు. ముందు ఇక్కడి నుంచి నువ్వు బయటపడమ్మా, పెళ్లి మీద ఆశలు పెట్టుకునే వయసు నీకు దాటిపోయింది అన్నారు. సరే అని పెళ్లి ఒప్పుకున్నాను.
ఒక ఇంట్లోంచి ఇంకో ఇంట్లోకి పని మనిషిగా వచ్చానంటారా?
మొదట్లో అలాగే అనుకున్నాను, నిండా మునిగిన దానికి చలేమిటి అని. కానీ నా అంచనా తప్పింది. ఆయన నన్ను కేవలం పని మనిషిగానే చూడలేదు, నన్ను పట్టించుకున్నారు. నాకేం కావాలో కనుక్కున్నారు. కాసేపు నింపాదిగా కూర్చొనిచ్చారు, సంగీతం విన్నిచ్చారు, పేపరు పుస్తకాలు చదువుకొనిచ్చారు, మాట్లాడటం నేర్పారు. ఆయన అవసరాలే కాకుండా నాకు ఒక బ్రతుకుంటుందని చెప్పారు. ఇంకా వంట కాలేదా? రోజు ఈ టిఫినేనా? నా చీర ఇస్త్రీ చేసి పెట్టు, ఆదివారం పిల్లలకు చక్రాలుండు, ఇలాంటి మాటలే అలవాటైన నాకు మళ్ళీ మా అమ్మా నాన్నల ఇంటికొచ్చినట్టు అనిపించింది. రోష్ని, కలుగులాంటి నా ప్రపంచాన్ని ఆయన విస్తృతం చేశారు. నాకొక చూపునిచ్చారు, ఈ మూగదానికి గొంతునిచ్చారు, ఒక బ్రతుకునిచ్చారు.
ఆస్తి అంతస్తు కూడా ఇచ్చారుగా.
ఈ ఇంటి సంగత నువ్వు చెప్పింది అందరూ మాట్లాడుకోవడం వింటూనే ఉన్నాను. నువ్వేం కంగారు పడక్కర్లేదు. ఈ ఇల్లు నాకివ్వనని చెప్పే ఆయన నన్ను పెళ్లి చేసుకున్నారు. పెళ్లికి ముందే వీలునామా రాసి లాయర్ దగ్గర పెట్టారు. ఆయన చాలా తెలివిగలవారు, ముందు చూపు ఎక్కువ. ఈ ఇల్లు మీ ఇద్దరికీ రాశారు. నాకు కాస్త సౌకర్యంగా బ్రతికే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ లోకంలో బ్రతికే తెలివి తెలివిచ్చారు. చాలమ్మా నాకు. ఈ సంగతి చెప్తావని నిన్ను ఉండమని చెప్పాను నేను.
అంటే అమ్మ పోయిన మూడు నాలుగేళ్ల తర్వాత కేవలం మిమ్మల్ని ఉద్ధరించడానికి ఈ పెళ్లి చేసుకున్నారనుకోవాలా?
నన్ను ఉద్ధరించడానికి ఏమీ కాదమ్మా, బహుశా ఆయన్ని ఆయనే ఉద్ధరించుకోవడానికి కావచ్చు. భార్య పోయాక ఒంటరితనం భరించలేక మీ ఇళ్లలోకి వచ్చి ఉన్నా ఆయన ఏమనలేకపోయారు. ఊపిరాడింది కాదు. కొన్నాళ్లు దేశం చుట్టొచ్చారు. తిరిగొచ్చేసరికి ఇల్లు బూజుపట్టి బావురుమంటుంది. ఇష్టంగా పెంచుకున్న మొక్కలు ఎండిపోయి చచ్చిపోయాయి. ఆయనకి భార్య పిల్లలతో పాటు ఈ ఇల్లు కూడా జీవితంలో ఒక భాగం. ఆయన కాఫీ తాగడానికి కూర్చునే వరండా, పని చేసుకునే టేబుల్, పడుకున్నప్పుడు కిటికీలోంచి తొంగి చూసే ఫ్యాషన్ ఫ్లవర్ తీగ, చదువుకునేప్పుడు నేపథ్యంలో మంద్రంగా సంగీతం, ఇవన్నీ ఆయనకు కావాలి. భాగ్యం గారిని తిరిగి తెచ్చుకోలేరు. పిల్లల బ్రతుకులు పిల్లలవి. ఈ ఇల్లొక్కటే ఆయనకి మిగిలింది. ఈ ఊరు, ఇక్కడ మసలిన పరిసరాలు, తన స్నేహితులు అన్నీ అన్నీ ఇక్కడే ఉండిపోవాలని ఆయన నిర్ణయించుకున్న టైంలో నేను తారసపడ్డాను.
ఎన్నున్నా తనతో మాట్లాడే ఒక మనిషి, తను చెప్పింది వినే మనిషి, ఎప్పుడూ ఇంట్లో సంచరించే ఒక మనిషి, ఒక మానవ స్పర్శ కావాలనుకున్నారు. అందుకు పెళ్ళొక్కటే మార్గం మన సమాజంలో. నన్ను అక్కడి నుంచి అధికారికంగా తప్పించడానికి కూడా అదొక్కటే మార్గం. నాకు మావయ్య చెప్పింది సబబే అనిపించింది. రాను రాను ఆ ఇల్లు జైలైపోయింది. అంత పనిని నిరాదరణను తట్టుకున్న నేను ఇంకా దేనికి భయపడాలి? రామారావు గారితో, మీ మీ నాన్నగారితో నా ఈ స్వల్పకాల జీవితం స్నేహపూర్వకంగా గడిచిపోయింది. అది అది చాలమ్మా నాకు. రోష్ని, లాయర్ దగ్గర వీలునామా ఉంది, తీసుకో. నువ్వెప్పుడు పొమ్మంటే అప్పుడు పోవడానికి సిద్ధంగా ఉన్నాను. అందరి ముందు చెప్పడం ఇష్టం లేక చెప్పలేదు.
అయ్యయ్యో, అంత మాట అనకండి, తొందరపడకండి.
ఏంటి రోషిని, ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు? మీ పిన్ని నీతో మాట్లాడిన విషయాల గురించేనా?
అవును దీపక్, ఇన్నాళ్ళు నాన్నని చాలా ప్రేమించానని గౌరవించానని అనుకున్నాను. అంతా ఒట్టిది. ఈ వయసులో పెళ్ళేమిటని అందరిలా నేను వెక్కిరించాను. ఆయన మీద కోపాన్ని ఆవిడి మీద అసహ్యంగా మార్చుకున్నాను. మొన్న వేసవిలో పది రోజులుండి కూడా ఆ కోపాన్ని నేను పోగొట్టుకోలేకపోయాను. ఆయన ఫోన్ చేసినప్పుడల్లా వ్యంగ్యంగా మాట్లాడాను. అమ్మని మర్చిపోయాడని, ఈనా ఇంతేనా అని. చిన్న వయసులో భార్య పోతే పిల్లల కోసం మళ్లీ పెళ్లి చేసుకోవచ్చు, ఇప్పుడేమిటి అని అత్తయ్య మామయ్యల్లాగా, అన్నయ్య వదినల్లాగా, లోకులందరిలాగా నేను అనుకున్నాను. అందాక ఎందుకు, నాన్న మళ్లీ పెళ్లి చేసుకుంటున్నారని తెలిసిన రోజున మా మేనత్త తారాదేవి నాకు ఫోన్ చేస్తే ఏమందో మీకు తెలుసా?
ఏమంది రోషిని?
హలో
హలో రోషిని, నేనమ్మా తారాదేవతని.
ఆ హలో అత్తయ్య, బాగున్నారా?
నేను బాగానే ఉన్నానమ్మా. మీ నాన్నకేమైంది? మళ్ళీ పెళ్లి చేసుకుంటాడంట, నీతో చెప్పాడా? పైగా అందరి తోడు కోసం అన్నట్టే. ఆ మా ఆయన పోయి పదేళ్ళు అయిందా? లంకంత ఇంట్లో ఒక్కదాన్నే ఉంటున్నా. నా బిల్లులు నేను కట్టుకుంటూ నా పనులు నేను చేసుకోవడం లేదటే.
చేసుకుంటున్నారు.
ఊళ్ళు తిరిగి వస్తున్నాను, హాయిగా ఉన్నాను. ఖాళీ టైంలో పుస్తకాలు చదువుకుంటాను, టీవీ చూస్తుంటాను. ఈ వయసులో ఒక్క పెళ్ళే తక్కువ, లేనిపోని కామాటం. నిజంగా ఇంట్లో ఒక మనిషి తోడే కావాలంటే నా దగ్గర ఉండొచ్చు కదే, పోనీ నన్ను తన దగ్గర ఉండమనొచ్చుగా.
అది కూడా నిజమే అత్తయ్య.
స్వంత అక్క కంటే పరాయి మనిషి తోడు కావాలా ఏమిటి? వేషాలు కాకపోతే ఇద్దరం కలిసి ఏ వంట మనిషినా పెట్టుకుని ఉండేవాళ్ళం కదూ.
నేను ఇలా వాగుతూనే ఉన్నాను, నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవేంటమ్మా?
ఇంత మాట విన్నాక ఏం మాట్లాడమంటావు అత్తయ్యా?
అవునులే అమ్మా, అంతా మీ ఇష్టం, నేనేం మాట్లాడి ఏం ప్రయోజనం?
ఆ మాటతో నాకు మరీ రగిలింది. తోడు కోసం మనం లేవా? మన దగ్గర ఉండకూడదా? మన ఇంట్లోకి ఇంకో మనిషిని రానివ్వటం ఏమిటి అనుకున్నాను. నాకు బాగా కోపం వచ్చింది.
ఊరుకో రోష్ని, ఇప్పుడేమైందని?
ఇప్పుడు ఇల్లు రాశారని తెలిసాక పశ్చాత్తాపడుతున్నాను అనుకుంటున్నావు కదూ? అది కూడా నిజమేనేమో దీపక్. మనుషులు కాలానుగుణంగా ప్రాక్టికల్గా బ్రతకడం నేర్చుకుంటున్నారని అర్థం చేసుకోలేక ఎప్పటివో ఎవరో అంటకట్టిన పాత విలువల్ని ఇంకా అందరి మీద రుద్దుతున్నామేమో మనం.
మొదటి నుంచి ఇంట్లో ఆయనదే మొదటి మాట, తుది మాట కూడా. ఆయన చెప్పింది వినడం, ఆయన అభిరుచుల్ని కుటుంబం అంతా గౌరవించటం అలవాటు చేశారు. ఆయన ఇల్లు, అందులో ఆయనకు ప్రథమ స్థానం. ఇప్పుడు కూడా ఆయనకు ఆ స్థాయి జీవితమే కావాలి. ఆయన జీవన స్థాయి, జీవనశైలి ఆయనకు కావాలి. దానికి ఆయన ఎంచుకున్న మార్గం అది.
అదే దీపక్, ఆ ఇల్లు ఆవిడికి రాయలేదని తెలిసేదాకా ఎందుకు అర్థం కాలేదు నాకని.
నువ్వు మీ అన్నయ్య ఇల్లు ఆశించడంలో అసహజమేమీ లేదు రోష్ని. అందులో సిగ్గుపడడానికి, బాధపడడానికి ఏమీ లేదు. అది మానవ సహజం. మనం ఎంత సెంటిమెంట్ రంగులు పూసుకున్నా ఆస్తుల ప్రభావం మన మీద గట్టిగా ఉంటుంది. నిజానికి ఆయనకి ఆస్తి ఉండబట్టే ఎవరినీ లక్ష్య పెట్టక పెళ్లి చేసుకోగలిగారు. డబ్బు లేకపోతే జీవన స్థాయిలు, జీవనశైలులు ఎలా ఉంటాయి? అవన్నీ ఈ దేశంలో ఎంతమందికి ఉన్నాయో చెప్పు. ఎక్కడో అక్కడ సర్దుకుని బ్రతకడమే కదా. అసలు ఇల్లు మీకు రాసినట్లు ముందు తెలిస్తే మీ అన్నయ్య నువ్వు ఆయన వృద్ధాప్యంలో మీ బదులు ఆయనకు సేవ చేయడానికో మనిషి దొరికిందని సంతోషించేవాళ్లేమో. ఆవిడంత చేదరించుకునేవాళ్లు కాదేమో. ఊరుకో రోషిని, ఊరుకో. నిన్ను బాధ పెట్టాలని కాదు, నా మనసుకు నిజం అనిపించింది నీతో చెప్పానంతే.
నువ్వు చెప్పింది అక్షరాల నిజం దీపక్. కానీ ఈ చిన్న నిజాన్ని అర్థం చేసుకోలేక అందరితో పాటు నేను కూడా నాన్నని పిన్నిని అపార్థం చేసుకున్నాను అనేదే నా బాధ.
ఊరుకో రోషిని, ఊరుకో.
నాన్న.
మీరింతవరకు ఆవిడ నాటిక విన్నారు. రచన శ్రీమతి పి సత్యవతి, నిర్వహణ శ్రీ అబ్దుల్ ఖుదూస్, నిర్మాణ సహకారం శ్రీ ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి. ఇందులో శేషు శ్రీమతి అద్దంకి కళాప్రభాకర్, రోషిణి శ్రీమతి బొర్రా విజయదుర్గ, దీపక్ డాక్టర్ రెంటపల్లి రవీంద్రభాస్, మామయ్య శ్రీ రెంటుచింతల రామచంద్రరావు, అన్నయ్య శ్రీ అనంత హృదయరాజ్, అత్తయ్య ధూళిపాల బాల, తారాదేవి శ్రీమతి మారోజు రేణుక, పార్వతి చివుకుల వసంతరాగిణి, బంధువులు శ్రీ అడవి శంకర్రావు, శ్రీ ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి. ఈ నాటిక విజయవాడ కేంద్ర సమర్పణ.